తెలుగు స్టార్ హీరోయిన్గా ఉన్న samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే కొన్ని మంచి సినిమాల్లో తన నటన ద్వారా తనను తాను నిరూపించుకుంది. మయోసైటిస్ సోకడంతో ఏడాది పాటు సినిమాలకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయమే ఆమె పాలిట శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. చికిత్స కోసం వేరే దేశానికి వెళ్లాల్సి ఉండటంతో అప్పటి వరకు తాను అడ్వాన్స్గా తీసుకున్న డబ్బులు కూడా samantha నిర్మాతలకు ఇచ్చేసింది. చికిత్స తీసుకుంటున్న సమయంలో కూడా తాను ఎక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది తదితర విషయాలన్నింటినీ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. తిరిగి సినిమాలు చేద్దామనుకుంటే ఎవరూ అవకాశం ఇవ్వడం లేదని samanthaకు అర్థమైందంటున్నారు ఆమె అభిమానులు. సినిమాలకు ఏడాది విరామం తీసుకుంటే ఆ సమయంలో కొత్త హీరోయిన్లు వచ్చేస్తారని, samantha విషయంలో కూడా అదే జరిగిందని అంటున్నారు. ప్రస్తుతం తన సొంత బ్యానర్ పై ఓ సినిమా చేస్తుంది. దీంతో పాటు ఓ వెబ్ సిరీస్లో కూడా నటిస్తుంది. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రాబోతున్న చిత్రంలో హీరోయిన్గా samantha ఎంపికైందంటున్నారు. కానీ దాని గురించి అధికారికంగా ధృవీకరించలేదు. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత తనకు తెలుగు స్టార్ హీరోలెవ్వరూ మద్దతివ్వకపోవడంతో ప్రస్తుతం సినిమాలు చేద్దామనుకుంటున్నా కూడా అవకాశం ఇవ్వడం లేదని samantha అభిప్రాయపడుతుంది. ఆ అభిప్రాయంతోనే samantha ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. తెలుగు స్టార్ హీరోల సరసన నటించేది లేదని తన సన్నిహితులతో అన్నట్లు తెలుస్తుంది. బాలీవుడ్ హీరోలపైన ఎక్కువ దృష్టి సారిస్తుంది. తెలుగులో ఆఫర్లు వస్తున్నప్పటికీ ఒప్పుకోవడం లేదని తెలుస్తుంది. అయితే samantha ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల తన కెరియర్కి ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా అనే సందిగ్ధంలో ఆమె అభిమానులున్నారు. తెలుగు స్టార్ హీరోయిన్గా ఉన్న samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే కొన్ని మంచి సినిమాల్లో తన నటన ద్వారా తనను తాను నిరూపించుకుంది. మయోసైటిస్ సోకడంతో ఏడాది పాటు సినిమాలకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయమే ఆమె పాలిట శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. చికిత్స కోసం వేరే దేశానికి వెళ్లాల్సి ఉండటంతో అప్పటి వరకు తాను అడ్వాన్స్గా తీసుకున్న డబ్బులు కూడా samantha నిర్మాతలకు ఇచ్చేసింది. చికిత్స తీసుకుంటున్న సమయంలో కూడా తాను ఎక్కడ ఉన్నది, ఏం చేస్తున్నది తదితర విషయాలన్నింటినీ సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. తిరిగి సినిమాలు చేద్దామనుకుంటే ఎవరూ అవకాశం ఇవ్వడం లేదని samanthaకు అర్థమైందంటున్నారు ఆమె అభిమానులు. సినిమాలకు ఏడాది విరామం తీసుకుంటే ఆ సమయంలో కొత్త హీరోయిన్లు వచ్చేస్తారని, samantha విషయంలో కూడా అదే జరిగిందని అంటున్నారు. ప్రస్తుతం తన సొంత బ్యానర్ పై ఓ సినిమా చేస్తుంది. దీంతో పాటు ఓ వెబ్ సిరీస్లో కూడా నటిస్తుంది. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రాబోతున్న చిత్రంలో హీరోయిన్గా samantha ఎంపికైందంటున్నారు. కానీ దాని గురించి అధికారికంగా ధృవీకరించలేదు. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత తనకు తెలుగు స్టార్ హీరోలెవ్వరూ మద్దతివ్వకపోవడంతో ప్రస్తుతం సినిమాలు చేద్దామనుకుంటున్నా కూడా అవకాశం ఇవ్వడం లేదని samantha అభిప్రాయపడుతుంది. ఆ అభిప్రాయంతోనే samantha ఓ సంచలన నిర్ణయం తీసుకుంది. తెలుగు స్టార్ హీరోల సరసన నటించేది లేదని తన సన్నిహితులతో అన్నట్లు తెలుస్తుంది. బాలీవుడ్ హీరోలపైన ఎక్కువ దృష్టి సారిస్తుంది. తెలుగులో ఆఫర్లు వస్తున్నప్పటికీ ఒప్పుకోవడం లేదని తెలుస్తుంది. అయితే samantha ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల తన కెరియర్కి ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా అనే సందిగ్ధంలో ఆమె అభిమానులున్నారు.